అందరికీ నమస్కారం. యూటీవీకి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. ఈనాటి మరొక అంశంతో మీ ముందుకు వస్తున్నాం. మీ గృహంలో ఈ సూచనలు కనపడితే మీ ఇంటిపై చేతబడి క్రియలు జరుగుతున్నట్టే. ఈ సూచనలు మీకు తెలుసా? జాగ్రత్తగా గుర్తుపట్టండి. మీ ఇంట్లో ఒకరికి ఒకరు పడకుండా అనైక్యతలు ఉన్నాయా? మీకు, మీ పిల్లలకు, మీ ఇంట్లో ఉన్నటువంటి వారికి ఆవేశాలు ఎక్కువ వస్తున్నాయా? మీ ఇంట్లో ఎంత సంపాదించినా, ఎందరు సంపాద సంపాదించినా ఆర్థిక నష్టాలు జరుగుతున్నాయా? మీరు ఎంత చక్కగా తిన్నా, ఎన్ని చూయించుకున్నా అనారోగ్య పరిస్థితులు గురవుతున్నారా? ఈ నాలుగు సూచనలు మీ ఇంట్లో జరిగితే మీపై చేతబడి క్రియలు జరుగుతున్నాయి. అర్థమవుతుందా? అనైక్యతలు, ఆవేశాలు, అనారోగ్యాలు, ఆర్థిక నష్టాలు, ఈ నాలుగు రకాల సూచనలు మీ ఇంట్లో జరిగితే మీపై చేతబడి క్రియలు జరుగుతూ ఉన్నాయి. అది చేతబడి క్రియలా, బాణమత, చిల్లంగి చేష్టలా, లేకపోతే క్షుద్రశక్తులా, మాంత్రిక శక్తులా, తాంత్రిక శక్తులా మీ మీద జరుగుతూ ఉంది. అది ఎవరో కాదు, మాకెవరు శత్రువులు లేరు అనుకుంటున్నారు. మీతో మంచిగానే ఉంటారు. మీ ఇంటిలో నుండి కొన్ని వస్తువులు తీసుకెళ్తారు. ఆ మాంత్రిక శక్తులకు మీ ఇంటిని గూర్చి, మిమ్మల్ని గూర్చిన ఆనవాళ్ళు దానికి కావాలా? కావాలంటే మీ యొక్క వెంట్రుకలో, మీ గోర్లో, మీ ఇంటి ముందు మట్టో, మీ ఇంటిలోని వస్తువులో ఏవైనా ఒకటి తీసుకుని వెళ్ళి ఆ క్షుద్ర పూజలో పెట్టి దానికి ఆ శక్తికి ఆనవాలు చూపెడతారు. నువ్వు వెళ్ళి ఈ కుటుంబాన్ని పాడు చేయి, ఈ వ్యక్తులను పాడు చేయి అని ఇవి చూపెడతారు. కాబట్టి ఈ సూచనలు బాగా జరిగినట్లయితే మీ మీద చేతబడి క్రియలు జరుగుతున్నాయి. అవి మీ జాగ్రత్తగా గుర్తించాలి. గుర్తించి వాటికి నివారణ నేను మరో ఎపిసోడ్లో చెప్తాను. మీరు అవి బాగా తెలుసుకోండి. చేతబడి క్రియలు, మంత్రక్రియలు, చిల్లంగి చేష్టలు, బాణమతి, లేకపోతే మాంత్రిక తాంత్రిక క్రియలు, క్షుద్రశక్తులు, ఇవన్నీ కూడా మీకు దూరం కావాలంటే నేను మరొక ఎపిసోడ్లో మీకు తెలియచేస్తాను. మీ ఇంట్లో వివాహాలు జరగకుండా, మీరు ఎంత సంపాదించిన ధనం మీ ఇంట్లో ఉండకుండా, మీ పిల్లల భవిష్యత్తులు ఎదగకుండా, మీరు ఎంత కష్టపడుతున్నా కష్టమంత వ్యర్థముగా బూడిదలు పోసిన పన్నీరులాగా మారిపోతుందంటే ఈ శక్తులే ఉంటాయి. ఈ శక్తుల గురించి తెలుసుకోవాలంటే నేను మరో ఎపిసోడ్లో మీకు క్లియర్గా చెప్తాను. కనుక మీరు జాగ్రత్తగా ఈ సూచనలుంటే మీ పైన క్రియలు జరుగుతున్నాయని గుర్తించి మీరు జాగ్రత్త పడాలి. ఎలా జాగ్రత్త పడాలో నేను మరొక మరొక అంశములు మీకు తెలియచేస్తాను. కాబట్టి దయచేసి గుర్తించి జాగ్రత్త పడండి.